రానపర్తి వివాదంపై బీజేపీ అభ్యర్థి శివరామకృష్ణంరాజు కీలక వ్యాఖ్యలు చేశారు. పొత్తులో భాగంగా ఏ పార్టీకి టికెట్ ఇచ్చినా మిగతా నేతలు సహకరించాలి. టీడీపీ జనసేన నేతలను కలుపుకుని వెళతానంటున్నారు శివరామకృష్ణంరాజు. నల్లమిల్లి రామకృష్ణారెడ్డితో పాటు జనసేన నేతను కూడా కలుస్తానన్నారు. రాష్ట్ర బీజేపీ పెద్దల సూచనల మేరకు ముందుకు వెళతా అంటున్నారు శివరామకృష్ణంరాజు.
పొత్తుల్లో భాగంగా ఏ సీట్ ఎవరికి కేటాయించాలన్నది పార్టీ పెద్దలు నిర్ణయిస్తారు. కేవలం నిర్ణయాలు పార్టీ పెద్దలు తీసుకున్న తర్వాత దాన్ని కార్యాచరణ చేయడమే మా బాధ్యత. మా పార్టీ ద్వారా లిస్ట్ రిలీజ్ అయింది కనుక నన్ను క్యాండిడేచర్గా డిక్లేర్ చేశారు కనుక నా పని చేసుకుంటూ నేను ముందుకు వెళ్తాను. అందరినీ కలుస్తాం. భాగస్వామ్య పక్షాలైన తెలుగుదేశం నాయకుల్ని, కార్యకర్తల్ని, జనసేన కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ కలుపుకుని ముందుకు వెళ్తాం. మధ్యాహ్నం Rajahmundry parliament election management committee సమావేశం ఉంది. దానికి రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి అయిన దగ్గుబాటి పురంధరేశ్వరి గారు, మా అధ్యక్షురాలు గారు వస్తున్నారు. వారితో మీటింగ్ అయిన తర్వాత అనపర్తి నియోజకవర్గం, రాజమండ్రి పార్లమెంట్ విషయాలపై చర్చించిన తర్వాత మేము సాయంత్రం కార్యాచరణని మేము ముందుకెళ్ళడానికి సిద్ధం చేసుకుంటాం.
మేము ఏమి కార్యాచరణ చెయ్యాలి, ఏమి చెయ్యాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఈ మోసాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలి. ఇంతకాలం తెలుగుదేశం పార్టీ ఉనికిని, తెలుగుదేశం పార్టీని కాపాడడం కోసం పోరాటం చేశాం. ఇవాళ ప్రధానంగా నా కార్యకర్తలను రక్షించుకోవడం కోసం ఇవాళ ఎవరైతే నన్ను నమ్మి ఇవాళ కార్యకర్తలు అనేక మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నన్ను నమ్ముకుని ఇవాళ తెలుగుదేశం పార్టీలోకి చేరారు. వాళ్ళందరినీ కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత నా పైన ఉంది. ఆ బాధ్యతను ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే దానిపైన నేను కార్యకర్తలతో చర్చిస్తాను.
నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కఠిన నిర్ణయం తీసుకోబోతున్నానంటున్నారు. ఇటు క్యాడర్ కూడా టికెట్ మార్పుపై రగిలిపోతోంది. ఇప్పుడు నియోజకవర్గంలో పరిస్థితి ఏంటి? ముందొకరికి ప్రకటించాక బీజేపీ కోసం టికెట్ ఎందుకు మార్చాల్సి వచ్చింది? దీనికి సంబంధించిన అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.